ఇలాంటి బట్టలు వేసుకోవడానికి నీకు సిగ్గు అనిపించడం లేదా అన్నాడు గర్జిస్తూ. అరే మళ్ళీ అదే మాట అంటారు, నేనేమి పల్లెటూరులో ఉండే పిల్లని కాదండి, ఎయిర్ హోస్టెస్ని. బయట ఇంతకంటే దారుణంగా డ్రెస్సులు వేసే వాళ్ళు కూడా ఉన్నారు తెలుసా? కానీ నేను ఇంత పద్ధతిగా వేసుకుంటే మీరు ఇలా మాట్లాడటం ఏమీ బాగాలేదు ఆదిత్య గారు అంది. తన పేరు ఆమె పెదవి పలికేసరికి కొత్తగా అనిపించింది అతనికి. ఏమన్నావు అన్నాడు స్మూత్ వాయిస్తో. మీరు ఇలా మాట్లాడటం ఏమీ బాగాలేదు అన్నాను. అది కాదు, ఇంకో వర్డ్. అమ్మో పేరు పెట్టానని కోపం వచ్చిందా ఏమిటి అనుకుంటూ సారీ మిమ్మల్ని పేరు పెట్టి పిలిచాను. ఇలా ఆడపిల్లల లైఫ్తో ఆడుకోవడం మీకు అంత మంచిది కాదండి. అందరితో నీకు అనవసరం, నువ్వు మాత్రం ఇంకెప్పుడు ఇలా థై షో చేస్తూ స్లీవ్లెస్ డ్రెస్సెస్లో నా కంటికి కనబడితే షూట్ చేసేస్తాను అన్నాడు. ఒకటి అడుగుతాను చెప్తారా అన్నది. వాట్ అన్నాడు. నేను ఇలా రెడీ అయితే మీకేంటి ఇబ్బంది అని సూటిగా యమ సీరియస్గా చూసింది. అధిక ప్రసంగం ఆపి వెళ్ళి పడుకుంటావా, సముద్రంలోకి తోసేయమంటావా అన్నాడు అక్కడ ఉన్న లైట్స్ ఆఫ్ చేస్తూ. అదిరిపడిన యశిక స్టెప్స్ దగ్గర ఉన్న లైట్స్ చూస్తూ పరుగున పైకి వెళ్ళిపోయింది. కింద ఉన్న స్టాఫ్కి ఫోన్ చేసి డిన్నర్ తీసుకురమ్మని చెప్పాడు. పది నిమిషాల్లో వచ్చిన ఫుడ్ని తీసుకుని పైకి వెళ్ళాడు. ఇక్కడ పైన ఫ్లోర్కి వచ్చిన యశిక కళ్ళు పత్తికాయలు చేసి నోరు బావురు కప్పలా తెరుచుకొని అక్కడ ఉన్న అరేంజ్మెంట్స్ చూస్తూ అదిరిపడింది. బయట ఎలా అయితే అన్ని సౌకర్యాలతో లగ్జరీ హౌస్లో ఉండే ఫెసిలిటీస్ ఉంటాయో ఇలా ఒక్క ఫ్లోర్ మొత్తం ఉంది. హాల్, డైనింగ్ ఏరియా, బెడ్రూమ్స్, ఇంకా బాల్కనీ అయితే సూపర్గా ఉంది. కళ్ళు మిరుమిట్లు గొలిపే లైట్స్తో పట్ట పగలులా తలపిస్తుంటే తనకే తెలియకుండా అటుగా వెళ్ళిన Yashika balcony glass door open చేయగా చల్లని గాలి తనని అలా తాకింది. ఎంత బాగుందో! షిప్ మొత్తం లైట్స్ ఉన్నాయి. పట్ట పగల్లా కనబడుతుంటే వెన్నెల వెలుగులో సముద్రం తలతల్లా మెరిసిపోతుంది. అస్సలు చీకటిగా అనిపించడం లేదు. కనుచూపు మేర వెన్నెల కాంతి విరజిమ్ముతుంటే అద్భుతంగా ఉంది ఆ సీనరీ. ఒక్క క్షణం తను ఎక్కడున్నది మర్చిపోయి చేతులు చాపి చిన్నపిల్లల వావ్ అని అరుస్తూ పసిపాపలా కేరింతలు కొడుతుంటే ఫుడ్ ప్లేట్తో వచ్చిన ఆదిత్య ఆమె వాయిస్కి అక్కడే నిలబడిపోయి చూస్తున్నాడు. చేతులు చాపి wow what a beautiful scenery అని క్రేజీగా అరుస్తుంటే అతని పెదవుల్లో చిరునవ్వు పూసింది. ఆమె ముఖంలో ఆనందం అతని పెదవుల మీద నవ్వుగా మారగా ప్లేట్ పక్కన పెట్టి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని డోర్కి ఆనుకొని అలాగే చూస్తున్నాడు. గట్టిగా కేకలు వేస్తూ ఆనందం పట్టలేక అక్కడ ఉన్న రైలింగ్ పట్టుకుని పిచ్చిగా ఆనందంతో మాటలు రాక అరుస్తూ ఎంజాయ్ చేస్తుంది. అరిచి ఆయాసం రావడంతో ఊపిరి పీల్చుకొని మోకాల మీద చేతులు పెట్టుకుని బ్రీత్ తీసుకుంటుంది. తను ఎప్పుడు ఇంత సంతోషంగా లేదు. అస్సలు ఇలాంటి సీనరీ చూస్తానని కూడా అనుకోలేదు. ఫ్లైట్స్లో వెళ్తుంది కానీ తన డ్యూటీ తనకు సరిపోతుంది తప్పితే ఆ ట్రావెలింగ్ని ఎంజాయ్ చేయలేదు. తను ఇక ఇంటికి రావడం, తన వర్క్లో బిజీ అవ్వడం ఇలాగే జరుగుతుంది. సముద్రం చాలా ప్రశాంతంగా ఉంది. ఆకాశంలోని జాబిలి తన వెలుగు వర్షంలా కురిపిస్తుంటే ఆ వెన్నెలకి తోడుగా చల్లని గాలి హాయిగా వీస్తుంది. ఈ టైంలో అమ్మా నాన్న కల్పనతో కానీ ఇక్కడ ఉంటే ఎంత బాగుండేది. అందరూ గుర్తు రావడంతో ఆనందం మాయమై మౌనంగా మారిపోయింది తను. ఆమె ముఖంలో ఆనందం బదులు విషాదం కనబడుతుంటే చూస్తున్న ఆదిత్య వెళ్ళాడు తన ముందుకు. అతన్ని నీడను చూసి కళ్ళలో ఊరిన నీటిని తుడుచుకొని నిశ్శబ్దంగా సముద్రాన్ని చూస్తూ నిల్చుంది. డిన్నర్ చేసి పడుకో అన్నాడు. మాట్లాడలేదు ఆమె. నిన్నే వద్దు, మీరు వెళ్ళండి అంటున్న ఆమె వాయిస్లో తేడా చూస్తూ ఏమైంది, మీ ఫ్యామిలీ గుర్తు వచ్చిందా? సమాధానం లేదు ఆమె నుంచి. ఈ ఫ్యామిలీ ఎమోషన్స్ రిలేషన్స్ తలుచుకుని వీక్ అవడం అంతా ఫూలిష్నెస్ ఇంకోటి ఉండదు అంటూ రైలింగ్ పట్టుకుని చక్కని వెన్నెలతో మెరుస్తున్న సాగరాన్ని చూస్తుంటే మీకు ఫ్యామిలీ లేదా, లేదంటే ఈ పనికి అడ్డుపడ్డారని వదిలేశారా అని అడిగింది సూటిగా. వదల్లేదు, వదిలించుకున్నాను. మీలా నేను మర్డరర్ కాదుగా. నాకు నా ఫ్యామిలీనే బలం బలహీనత. అమ్మ చెల్లి తప్ప ప్రపంచంలో నాకంటూ మరెవ్వరూ లేరు. వద్దు కూడా. ఆమె వైపు తిరిగి మీ వాళ్ళని వదిలేసే రోజు వస్తే ఏం చేస్తావ్ అన్నాడు. వదిలేసే రోజా? ఎందుకు వస్తుంది? విచిత్రంగా చూసింది. ఫర్ సపోజ్ వస్తే అంటున్నా. అంటే లైక్ నువ్వు ఎవరినైనా ప్రేమించినా ఆర్ పెళ్లి చేసుకున్నా వాళ్ళకి దూరంగా వెళ్ళాలి. అప్పుడు చిన్నగా నవ్వింది. Why are you laughing అంటూ వియర్డ్గా చూశాడు. నేను పెళ్ళి ఆ ఆలోచన కూడా నాకు లేదు. అమ్మని హ్యాపీగా ఉంచాలి. చెల్లెలు చదువు అయ్యి మంచి పొజిషన్లో జాబ్ చేయాలి. కల్పనకి ఓకే అంటే మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేశాక అమ్మతో నేను ఎక్కడైనా వెళ్ళిపోతాను. ఎక్కడికి వెళ్తావు? టూర్కా? హా, ఒక రకంగా అలాంటిదే, కానీ లైఫ్ లాంగ్ టూర్. అంటే ఇక్కడ జాబ్ పర్మనెంట్ కాదు, ఒక ఏజ్ వరకు ఇబ్బంది లేదు. తర్వాత ఎక్కడైనా మంచి ఉద్యోగం చూసుకొని ఏదైనా ఆర్ఫాన్లో కిడ్స్కి ఓల్డ్ పీపుల్స్కి సర్వీస్ చేస్తాను. చెప్పడానికి ఈ మాటలు బాగుంటాయి, బట్ ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వవు. ఎందుకు అవ్వవు? అయోమయంగా చూసింది. సే మిస్ యశిక, నువ్వు ఉన్న సిచ్యువేషన్ వల్ల ఇప్పుడు ఇలా అంటున్నావు, కానీ అన్నీ సెట్ అయితే నీ ఏజ్ పీపుల్ ఫుల్ కలర్ లైఫ్నే కోరుకుంటారు. నీలా సింగిల్గా ఉంటా సర్వీస్ చేస్తాను అనరు. అలా అన్న అదంతా ఒట్టి ట్రాష్. అందరితో నాకు పని లేదు. నేనేంటో నా అంబిషన్ ఏంటో నాకు క్లారిటీ ఉంది, దాన్నే ఫాలో అవుతాను. అది సరే, మీ ఏజ్ అబ్బాయిలు ఎవరు కూడా మీలా గన్స్ పట్టుకొని రక్తం చిందిస్తూ మారణ హోమం చేయడం లేదు. మిస్టర్ డాన్ గారు మంచిగా జాబ్ చేస్తూ బాగా సంపాదిస్తూ హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. మరి మీరు? అంది. నేను ఈ లైఫ్ కోరుకున్నది నచ్చి వచ్చాను. అబద్ధం. పుడుతూనే ఎవరు దొంగలు దోపిడీదారులు అవ్వాలని ఇష్టపడరు. మీ పాస్ట్ are చిన్నతనంలో మీ మనసుకు ఏదో బలమైన గాయమైంది, అందుకే మీరు ఈ దారిని ఎంచుకుంటున్నారు. మీకున్న తెలివితేటలు బయట వాడితే పెద్ద కంపెనీకి ఓనర్ అయ్యి లక్షల మందికి బాస్ అయ్యేవారు తెలుసా?
అంది. ఇప్పుడు మాత్రం తక్కువ, నా కింద వేల మంది బతుకుతున్నారు. ఎక్కడా చీకటి రాజ్యంలోనా? అతను షార్ప్ లుక్ ఇవ్వడంతో సైలెంట్ అయ్యింది. ఇద్దరి మధ్య కాసేపు మౌనం. చలిగాలికి చిన్నగా షివర్ అవుతున్న ఆమెను చూస్తూ లోపలికి వెళ్ళి తిను అన్నాడు. ఆకలిగా లేదని చెప్పాను కదా, వద్దు. అక్కడ నా కోసం వాళ్ళంతా కంగారు పడుతుంటే నేను ఇక్కడ కడుపు నిండా ఎలా తినేది? శివ ఉన్నాడు అక్కడ, చూసుకుంటాడు. నన్ను ఇక్కడ ఉంచాల్సిన అవసరం ఏంటసలు? విసుగ్గా చిరాకుగా అడిగింది. లుక్ మిస్ యశిక, నా ప్లేస్కి నువ్వు వచ్చి ఇరుక్కుపోయావు. అనుకోకుండా బోట్ మూవ్ అయ్యింది. మిడిల్ సీకి వెళ్ళేసరికి నువ్వు ఉన్నావని తెలిసినా వెళ్ళలేని పరిస్థితి. అండ్ ఇక్కడంతా మంచివారు కనుక నిన్ను సేఫ్గా మార్నింగ్ నీ ప్లేస్లో దింపుతారు. అండ్ ఇక్కడ నీకు ఫుడ్ ఇచ్చి షెల్టర్ ఇచ్చిన నాకు నువ్వు ఎంత థ్యాంక్స్ఫుల్గా ఉండాలి. ఆదిత్య చెప్పేదంతా విని కళ్ళు తేలేసింది. ఆకలిగా అనిపిస్తున్నా అతను తెచ్చిన భోజనం తినాలి అనిపించక వాటర్ తాగుతుంటే డిన్నర్ చేస్తే మీ ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్తావు అన్నాడు ఫోన్ తీస్తూ. ఏంటి అంది నమ్మలేక. శివాతో మాట్లాడుతున్న ఆదిత్య మాటల్లో అతన్ని ఇక్కడికి వచ్చి తనని తీసుకెళ్ళమని చెప్తున్నాడు. ఇక హ్యాపీ అయిపోయి ఫాస్ట్గా ఫుడ్ తిన్నది. తిన్న తర్వాత కింద ఉమెన్ స్టాఫ్కి కాల్ చేసి వేరే డ్రెస్ తెప్పించి చేంజ్ చేసుకోమని చెప్పి కిందకు వెళ్ళాడు. తనకి ఆ డ్రెస్ అచ్చు రాలేదని విసుగ్గా జీన్స్ క్రేప్ టాప్లో రెడీ అయ్యింది. అన్నట్టుగానే మరో అరగంటలో వచ్చాడు శివ. ఆదిత్యకి చెప్పి వెళ్దామని చూస్తుంటే ఎంతకీ అతని కనబడడం లేదు. ఏమైంది మేడం, వెళ్ళాలని లేదా మీకు అన్నాడు సీరియస్గా చూసి. మీ అన్నలా చెప్పా పెట్టకుండా వెళ్ళే అలవాటు నాకు లేదు, చెప్పిపోదామని చూస్తున్నా. అన్న మీటింగ్లో ఉన్నాడు మేడం, ఇప్పుడే రారు అనడంతో సరే thanks చెప్పు నా తరపున అని మరో బోట్లో ఎక్కి వెళ్తున్న యశికాకి బోట్లో టాప్ ఫ్లోర్లో విండో దగ్గర కనబడ్డాడు ఆదిత్య. మాట్లాడుతూ తల తిప్పిన అతన్ని చూసి అనుకోకుండానే చెయ్యి ఊపింది. ఈవిల్ స్మైల్ అతని పెదవుల్లో. శివాతో ఆ రోజు నా చేత గన్ ఎందుకు పంపావని గొడవకి దిగింది. అన్నకి అవసరం మేడం, అందుకే సారీ అన్నాడు సిన్సియర్గా. చా, అయినా మీలాంటి క్రిమినల్స్ని నమ్మడం నాదే తప్పు అని ఒడ్డుకు రావడంతో దిగి తన కోసం ఉన్న ధనుష్ని చూడగానే పోయిన ప్రాణం తిరిగి వచ్చింది. స్వాతిని చూస్తూ హక్ చేసుకుని జరిగింది చెప్పి వాళ్ళతో వెళ్తూ శివ కోసం చూడగా అతను అప్పటికే వెళ్ళిపోతూ కనబడ్డాడు. ఇక వాళ్ళ గురించి మర్చిపోయింది. వారం తర్వాత, అన్నా మీరు ఇలా చేస్తారని అనుకోలేదు నేను. ఎలా? పర్ఫ్యూమ్ కొట్టుకుని చేతికి వాచ్ పెట్టుకుంటూ అడిగాడు ఆదిత్య. ఇలా అమ్మాయి లైఫ్తో డీల్ ముడిపెట్టడం your wrong Shiva. మన డీల్ అమ్మాయి చేసే జాబ్తో కానీ అమ్మాయితో కాదు సింపుల్గా చెప్పాడు ట్రౌజర్ పాకెట్లో గన్ పెట్టుకుంటూ. సారీ అన్నా, కానీ మీరు ఎప్పుడూ ఇలా అమ్మాయిని ఇలాంటి డీల్స్లోకి ఇన్వాల్వ్ చేయలేదు కదా. అది మన తప్పు కాదు శివ, నా కళ్ళకి కనబడటం తన తప్పు, ఆమె ఆ జాబ్లో ఉండటం ఆమె తలరాత, that's it అంటూ అంతా పక్కాగా ప్లాన్ చేసావు కదా, ఏమాత్రం తేడా రాకూడదు, ఇది ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే అన్నాడు చాలా సీరియస్గా. కానీ అన్న, ఏదైనా అయితే ఆ అమ్మాయి జాబ్ లైఫ్ రిస్క్లో పడుతుందేమో. జాబ్ గురించి ఆలోచించకు, తన జాబ్ పోయినా నెక్స్ట్ డే కొత్త జాబ్ రెడీగా ఉంటుందని చెప్పి మాఫియా మీటింగ్ కోసం అవుట్ ఆఫ్ కంట్రీ స్టార్ట్ అయ్యాడు. నేను వచ్చేసరికి పని అయిపోవాలని. మొదటిసారి ఆదిత్య మాటకి అయిష్టంగానే సరే అన్నాడు శివ. ఇదే శివ, ఇలాంటి సెంటిమెంట్స్ అంటేనే నాకు నచ్చదు. నాకు సర్వీస్ చేసిందని నువ్వు ఆలోచిస్తున్నావు, కానీ అందుకు మనీ తనకి ఇచ్చి ఆ ఫీలింగ్ నేను క్యారీ చేయలేదు. That's enough. నేను వచ్చేసరికి పని అయిపోవాలని చెప్పి హాల్లోకి వచ్చిన ఆదిత్య పూజ ముగించుకుని వచ్చిన యమునా గారిని చూస్తూ వెళ్ళాడు. కాళ్ళకి మొక్కిన కొడుకుని ఆశీర్వదించి తలపై చేయి పెట్టి, ఏంటి నాన్న ఈ మధ్య అస్సలు ఇంటికి కూడా రావడం లేదు, నీకోసం అమ్మ ఇక్కడ ఎదురు చూస్తూ ఉంటుందని మర్చిపోయావా అంది బాధగా. మర్చిపోనా అని నీకు తెలుసు మమ్మీ, కానీ ఎందుకు పదే పదే నన్ను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయాలని చూస్తున్నావు అన్నాడు అసహనంగా. యమున కళ్ళలో నీళ్లు చూసి, ఓకే ఇప్పుడు అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్తున్నా, ఇంకో టూ డేస్లో వస్తాను, నా కోసం ఎదురు చూసి అన్నం తినకుండా ఆరోగ్యం పాడు చేసుకోకు అంటూ ఆమె హెల్పర్స్ వైపు షార్ప్ లుక్ ఇస్తూ, అమ్మ వద్దు అందని ఫుడ్ అవాయిడ్ చేస్తే మీ ప్రాణాలు పోతాయి అని డెడ్లీ వార్నింగ్ ఇచ్చిన కొడుకుని కోపంగా చూస్తూ, నన్ను అనలేక వాళ్ళని అంటున్నావు ఆది అంది. చిన్న స్మైల్ ఇచ్చి, నువ్వు ఎలా చెప్తే మాట వింటావో నాకు తెలుసు మమ్మీ, నా గురించి ఆలోచించకు, కే టేక్ కేర్ అని శివ అంటూ వెళ్ళాడు. వెళ్తున్న ఆదిత్య వైపే చూస్తూ ఉండిపోయింది ఆవిడ. శివ లాస్ట్ వార్నింగ్, ఇది మిస్ అయితే నిన్ను షూట్ చేయడానికి కూడా వెనకాడనని గుర్తుపెట్టుకో సీరియస్గా చెప్పి, ఆ అమ్మాయికి ఫస్ట్ ఇంటర్నేషనల్ ఫ్లైట్, మనకి అదే వెపన్, వేస్ట్ చేసావో కిల్ చేసేస్తా అని హెచ్చరించి శివ డోర్ తీయడంతో కారులో ఎక్కిన ఆదిత్య వెళ్ళిపోయాడు తన ప్రైవేట్ చాపర్ ఉన్న ప్లేస్కి. ఆదిత్య బయట అందరికీ ఒక బిజినెస్ మ్యాన్గా తెలుసు, కానీ అతను ఒక గ్యాంగ్ స్టార్ అని ఎవరికీ తెలియదు. ఆదిత్య అన్న పేరు తప్ప అతను ఎలా ఉంటాడో ఎక్కడ ఉంటాడో ఎవరికీ తెలియదు. అలా తెలియకుండా ఉండటానికి తన చేతిలో బొమ్మలైన పొలిటీషియన్స్, బిజినెస్ మ్యాగ్నెట్స్, సెలబ్రిటీస్ శతవిధాల పగడ్బందీగా ప్లాన్ చేశారు. వాళ్ళకి ఆదిత్య అవసరం, ఆ అవసరమే ఆదిత్య ఆయుధం. వాళ్ళ చేతిలో పవర్ ఉంది, ఆదిత్య గుండెల్లో గట్స్ ఉన్నాయి. ఢిల్లీలో ప్రైవేట్ చాపర్లో ఎక్కిన ఆదిత్య స్టార్ట్ అయ్యాడు. అతనిలో ఏం భావం లేదు. కానీ యశిక మాత్రం అతను మూసిన కళ్ళ మాటున కనబడి మాయమైంది. ఎప్పట్లా తన జాబ్లో బిజీ అయిన యశికని సీనియారిటీ కారణంగా ఇంటర్నేషనల్ ఫ్లైట్స్కి ప్రమోట్ చేశారు. ఇందుకోసం ఆమె వారం పాటు ఎగ్జామ్స్, మెడికల్ టెస్ట్లన్నీ పాస్ అయింది. యశిక కల ఇది. ప్రమోట్ అయ్యి పొజిషన్ మారితే శాలరీ కూడా పెరుగుతుంది. తన టెస్ట్లన్నీ పాస్ అయ్యాక ఆ రోజు మొదటి ఇంటర్నేషనల్ ఫ్లైట్కి రెడీ అవుతుంది. వాళ్ళ అమ్మగారితో తన చెల్లితో ఈ విషయం చెప్పి చాలా హ్యాపీ అయ్యింది. తనకు తెలియదు కదా తన ఆనందం ఇంకొద్ది గంటలే అని. ఆ రోజు తనకి ఆఫ్టర్నూన్ ఫ్లైట్. రెడీ అయ్యి కిందకు వచ్చిన యశిక రెడీగా ఉన్న క్యాబ్లో ఎక్కాక తల్లికి కాల్ చేసింది.
ఎన్నో జాగ్రత్తలు చెప్తున్న ఆవిడ కళ్ళలో ఆనందంతోనో బాధతోనో తడి నిండితే తల్లికి ధైర్యం చెప్పి ఎయిర్పోర్ట్ రావడంతో బాయ్ చెప్పి లోపలికి వచ్చిన తనకి ఓల్డ్ కపుల్ చిన్న పాపతో వస్తూ కనబడ్డారు. వాళ్ళతో ఉన్న ఆ పాప ముచ్చటగా అనిపిస్తుంటే చూస్తున్న యషిని ఆ పాప చూసి స్మైల్ ఇచ్చింది. పాప పెద్ద ఆవిడతో యషిని చూపించి ఏదో చెప్తుంటే తిరిగిన ఆమెకు యషి కనబడి కళ్ళలో మెరుపు. యషి చూపులు ఫ్రాక్లో ముద్దుగా ఉన్న పాప మీద నిలవగా టైం చూసుకుంటూ లోపలికి వెళ్తుంటే పాప వచ్చి చేయి పట్టుకుంది. చిరునవ్వుతో వాట్స్ your name అడుగుతూ సాఫ్ట్ చీక్స్ ని చిన్నగా టచ్ చేసింది. తారా అంది చాలా ముద్దుగా. గ్రాండ్ పేరెంట్స్తో ఎక్కడికి వెళ్తున్నావు, మీ పేరెంట్స్ రాలేదా అంది చుట్టూ చూస్తూ. I lost my parents అంటున్న పాప చిట్టి కళ్ళలో నీళ్లు. పాప కళ్ళలో కనబడిన బాధకి యషి గుండె కలుక్కుమంది. వెనకే వచ్చిన పాప గ్రాండ్ పేరెంట్స్ని చూసి పాప పేరెంట్స్కి ఏమైంది అని అడిగింది. కన్నీళ్లతో తమ కొడుకు కోడలు యాక్సిడెంట్లో చనిపోయారని, మలేషియాలో ఉంటున్న తమ అల్లుడి దగ్గరికి తీసుకెళ్తున్నామని చెప్పి ఎమోషనల్ అవుతుంటే వాళ్ళని ఓదార్చి తమ తను ఆ ఫ్లైట్కి పనిచేసే స్టాఫ్ అని చెప్పి తీసుకెళ్ళింది. వాళ్ళలో ఆ పెద్ద ఆయన నడవలేకపోతున్నారు, రండి నేను తీసుకెళ్తాను అని వెళ్ళింది. అక్కడే ఉన్న సెక్యూరిటీ ఆఫీసర్ తనకు తెలిసిన వాళ్ళని ఎక్కువ టైం వే వెయిట్ చేయలేరని చెప్పడంతో యషి ఎంప్లాయీగా తెలిసిన వారు పై పైన చెక్ చేసి పంపించారు. బోర్డింగ్ అయ్యాక ఫ్లైట్లో ఎక్కారు. యషి పాపని దగ్గర ఉండి తీసుకువెళ్ళింది. వాళ్ళ సీట్స్ చూపించాక ఎప్పట్లా తన అనౌన్స్మెంట్ ఇచ్చాక పాపని చూసింది. నిద్రపోతుంది. ఆ ముసలావిడ భర్త చేయి గట్టిగా పట్టుకుంది. భయపడకు, ఆల్మోస్ట్ సగం పని అయిపోయినట్టే, ఇంకొక సగం పని మాత్రమే ఉంది. అక్కడ దిగి మనం ఎయిర్పోర్ట్ నుంచి బయటపడ్డాక అది కూడా ఫినిష్ అయిపోతుంది అనగానే ఊపిరి పీల్చుకుంది. ఎయిర్ క్రాఫ్ట్ గాల్లో తేలింది. ఎంతో నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉంది వాతావరణం. కొన్ని గంటల తర్వాత మలేషియా ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది విమానం. చెక్-ఇన్స్ అయ్యాక కిందికి అందరూ దిగుతుంటే యషిని పిలిచారు వాళ్ళు. పాపతో అలా కాసేపు ఏదైనా మాట్లాడితే ఫుడ్ తింటుంది అని. క్రాఫ్ట్కి ఫ్యూయల్ నింపడం కోసం బ్రేక్ ఇచ్చారు. టైం ఉందని పాపతో పాటు బయటకు వచ్చిన యషిని చుట్టుముట్టారు కస్టమ్స్ అధికారులు. ఒక్కసారిగా కలకలం రేగింది అక్కడంతా. ఏమైందంటూ అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటే ఆ ముసలావిడ తెచ్చిన బ్యాగ్స్లో భారీ మొత్తంలో బంగారం, వజ్రాలు ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాళ్ళకి హెల్ప్ చేస్తూ మీరు వాళ్ళతో ఉన్నారు, చెకింగ్ చేయాలని తీసుకెళ్లారు. యషి నమ్మలేని విధంగా గోల్డ్ బిస్కెట్స్, ఖరీదైన డైమండ్స్ బయటపడ్డాయి. యషి తల తిరిగిపోయింది. అసహ్యంగా వాళ్ళని చూడగా తలదించుకున్నారు. ఆ ఘటనకి అధికారులు ఇండియాలో వాళ్ళు ఎక్కిన దగ్గర నుంచి మొత్తం ఇన్ఫర్మేషన్ తీయగా యషి వాళ్ళతో క్లోజ్గా ఉండి సరిగా చెకింగ్ చేయకుండా తీసుకురావడం అనుమానం పుట్టించి వాళ్ళని అదుపులోకి తీసుకుని యషిని అరెస్ట్ చేశారు. ఇండియాలో ఇది హాట్ టాపిక్గా మారిపోయింది. ఒక్కసారిగా ఎయిర్లైన్స్ సంస్థలన్నీ ఉలిక్కిపడ్డాయి. ఇంత పెద్ద భారీ మొత్తంలో స్కామ్ ఇప్పటి వరకు ఎప్పుడూ జరగలేదని, ఇలాంటి వాళ్ళని తీవ్రంగా శిక్షించాలని మీడియా జనాలు డిమాండ్ చేశారు. అయితే యశిక ఫేస్ కానీ నేమ్ కానీ ఎక్కడా బయటపడలేదు.
జస్ట్ ఒక ఎంప్లాయీగా మాత్రమే బయటకు చెప్పారు.